ప్రియ భగవద్బంధువులారా, కొద్దిసేపట్లో మనం కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభం చేసుకోబోతున్నాం. అదిగో ఉభయదారులు కూడా వేదిక మీదకి ఇచ్చేస్తున్నారు. కళ్యాణం ప్రారంభమవుతుంది. కళ్యాణంలో పూర్వరంగంగా జరిగేటువంటి విశేష కార్యక్రమాలు ఏమిటాయి అంటే దానికి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, ఆ తర్వాత రక్షాబంధనం, ఆ తర్వాత కన్యావరణలు ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అంటే విశ్వక్సేన పూజ అంటే స్వామి యొక్క సర్వసైన్యాధ్యక్షుడైనటువంటి విశ్వక్సేన వారిని ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగటానికి వారి యొక్క అనుమతిని కోరుతూ వారి
అదే అదేంటి చిన్నగా ఉంది.
వేరే
షోడశోపచారాలతో పూజ చేసి వారి యొక్క అనుగ్రహాన్ని మనం కటాక్షాన్ని ప్రార్థన చేస్తూ ఈ ఉత్సవ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం.
అనే ఇప్పుడు శంకర్ ఏందో వాంచుతున్నాడు కదా, అదేంటిది?
ఆ తర్వాత స్థల శుద్ధి కోసం, ద్రవ్యశుద్ధి కోసం పుణ్యాహవచన కార్యక్రమం జరుగుతుంది.
పీ అని అంటే కళ్యాణం కమనీయం అదే అర్చుంటే ముచ్చట నాలుగు దిక్కుల
ప్రసాదం ఎప్పుడు పంచుతారు?
రేపు
పుణ్యాహవచన కార్యక్రమం.
అయిపోయిన దాకా ఉంటే పంచుతారు, అయిపోయిన దాకా ఉండు పంచుతారు.
ఆ తర్వాత ఈ ద్రవ్యశుద్ధి కోసం మనమంతా శుద్ధి పొందడానికి కోసం అని చెప్పి వేద మంత్రాలతోటి కలశంలో తీర్థాన్ని దాంట్లో సుదర్శన భగవాను ఆవాహన చేస్తూ ఈ ద్రవ్యాలన్నింటినీ శుద్ధి చేస్తారు. ఆ శుద్ధి చేసిన తర్వాత ఆ జలాన్ని మనందరి మీద ప్రోక్షణ చేసి మనమంతా పవిత్రమైన తర్వాత ఇక్కడ కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. దానికి పూర్వరంగంగా జరిగేటువంటి కన్యావరణ కార్యక్రమాలు జరుగుతాయి. అంటే మనం ఇందాక అనుకున్నాం, ఇక్కడికి స్వామికి తగినటువంటి వధువు కావాలి కాబట్టి ఆ వధువు ఎక్కడుంది అని చెప్పి వెతుకురమ్మని చెప్పి 8 దిక్కులకి 8 మంది పండితోత్తములని అన్ని శాస్త్రాలు తెలిసినటువంటి వాటిని అబ్బాయికి తగినటువంటి వధువు ఎక్కడ ఉందో వెతుకురమ్మని చెప్పి పంపిస్తూ స్వాముల్ని వారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంపిస్తారు. దానికి కన్యావరణం అంటారు. వారు అక్కడికి వెళ్ళిన తర్వాత వారు అక్కడికి వెళ్ళి, అయ్యా మా అబ్బాయి గుణగణాలు ఇటువంటివి, మా అబ్బాయి ఈ విధంగా ఇంత సాఫ్ట్వేర్ అయ్యాడు, ఇన్ని క్రెడిట్ కార్డులు ఉన్నాయి, ఇంత డబ్బు ఉంది, ఇంత ఆస్తి ఉంది, ఇన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, ఇన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, అవన్నీ చెప్పి ఆ తర్వాత
ఓ బెంచ్ వచ్చిందే, బెంచ్ గారు
వారికి అబ్బాయిని
ఆడిగారు.
ఇవ్వటానికి వారు సంతృప్తి వారి ఆమెకి తీసుకొని వారి అమ్మాయిని ఇవ్వటానికి సిద్ధపడిన తర్వాత వారికి ఆశీర్వచనం చేస్తారు, నిశ్చితార్థం చేస్తారు. నిశ్చితార్థం అయిన తర్వాత స్వామి వివాహానికి తరలి వస్తారు. వచ్చిన స్వామికి పాద ప్రక్షాళన చేసి మధుపర్కాన్ని నివేదన చేస్తారు. ఆ కార్యక్రమాలన్నీ వరుస క్రమంలో జరుగుతాయి. మధ్యలో జరిగేటువంటి విశేషాల్ని అవకాశానుసారంగా మీకు విన్నవించుకోవడం జరుగుతుంది. జై బలో సీతారామచంద్ర భగవానికి,
జై.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం.
యోగభక్త సమాసీనం జానన్యస్తగరద్వయం శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖణోమునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
అనే ఒకసారి వాళ్ళిద్దరిని
వాళ్ళిద్దరు అన్నదమ్ములు, ఈ నాన్న ఆయన తమ్ముడు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం
ఒకే షర్ట్ వేసుకో.
ఒకే షర్ట్ వేసుకుంటారు ఇద్దరు.
ఆజానుబాహం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైదేహీ సహితం సురద్రమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజన సుతో తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం వరదాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. కాలాంబోధర కాంతికాంతమనిశం వీరాసనే ధ్యాసితం ముద్రాం జ్ఞానమయీం దదానమపరం హస్తాంబుజం జానుని సీతాం పార్శ్వగతాం సరోరుహకరాం విద్యున్నిభాం రాఘవం పశ్యంతం మకుటాంగదాది వివిధ కల్పోజ్వలాంగం భజే. చెప్పండి. మయా కరిష్యమానస్య అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియపదేః పురుషోత్తమస్య శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య హనుమత్ సీతా లక్ష్మణ పరివార సమేత శ్రీ సీతారామచంద్ర స్వామినః వర్షే వర్షే ప్రయుక్త వార్షిక పంచాహ్నిక దీక్ష కృతయుత బ్రహ్మోత్సవ కర్మణి తృతీయ దివసే రాత్రౌ వైవాహిక కళ్యాణ మహోత్సవ కర్మణి సర్వ కర్మసు ప్రారంభ ముహూర్త సుముహూర్త అస్తు.
అనే వాళ్ళ చెల్లి అన్నావు కదా, వాళ్ళ అన్న చూపించానే, ఆ చెల్లిలాగా వాళ్ళ అన్నలాగే ఇంకో ఒక అమ్మాయి ఉంది.
భజంత్రులు గట్టిమేళం. ప్రారంభ ముహూర్త సుముహూర్త అస్తు.
తథాస్తు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
నువ్వు ఒక్కదాని వెళ్ళాలి.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రీవం స్మరామి.
మేరీ
యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థోధనుర్ధరః తత్ర శ్రీర్విజయ భూతిర్ధ్రువాణి తిర్మతిర్మమ.
ఎంతసేపు పడుకున్నావు అనుకున్నా.
మృదే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం శరణం హరి. సర్వదా సర్వకార్యేషు నాస్తేషామమంగళం తేషాం భగవాన్ మంగళాయతనో హరిః.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరి.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం
లాభస్తేషాం జయస్తేషాం గ్రహస్తేషాం పరాభవః తేషాం హృదయస్థో జనార్దన ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వందామహే మహేశాన చండకోదండ ఖండనం జానకీ హృదయానంద చందనం రఘునందనం యస్య దుర్గవక్త్రాద్యాః పారిషద్యాః పరస్పరం విఘ్నం
సైడ్ ఇటు సైడ్ రైట్ సైడ్ రైట్ సైడ్ వాళ్ళ వెనకాల కూర్చున్నారు వాళ్ళ పిల్లలే.
కర్మ నిఖిలం ఏన తస్మై నమస్తే వేదార్థ విదే విఖనసే నమః.
వాళ్ళ పిల్లలు.
సూత్రానామన్యకృప్తానాం నేత్రం వ్యత్యస్తరీకృతం సూత్రం వైఖాన సంబంధే భగవత్కర్మ సూచకం నారాయణ పితాయస్య మాతా జాపి హరిప్రియా భృగ్వాదిమణయ శిష్యా తస్మై శ్రీ విఖనసే నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీమతే విఖనసే నమః. భృగుమరే చత్రగశ్యపేభ్యో నమః. ఓం నమః సదసే నమః సదస్పతే
నమస్సతీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమో పృథివ్యై
మే గోపాయ
సదా సదా తామింద్రియావత్ సర్వవాయుర్వాసదా
శ్రీ వైష్ణవేభ్యో నమః.
భాగవతేభ్యో నమః.
ఓం ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజస భగవత కర్మణ భగవతానుగృహీతో భగవతానుధ్యాతో భగవన్ ధ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి తద్భగవాన్ అనుమన్యతాం. అపక్రామంతు భూతాని పిశాచా ప్రదర్శికాః ఏతాత్రోహంతేతో దేవతా భూషం తదం అపదర్పంతు ఏ భూతా ఏ భూతా భూసంస్థితాః ఏ భూతా విఘ్నకర్తారస్తే గచ్చన్త్వాగ్నయా హరేః. చేయండి. ఆసన మంత్రస్య పృథివ్యా మేరో పృష్ఠసుతలం చందః శ్రీకూర్మా దేవత భూమిని తాకి నమస్కారం చేసుకోండి. పృథ్వీత్వయా వృతా లోకా దేవిత్వం విశ్వనాథృత వజ్రధారేమాన్ దేవి పవిత్రం గురుజాసనం అజే జగదాధారమనంతం కూర్మరూపిణం ఆసనస్య శుద్ధ్యర్థం ఆత్మానందం భజే హరిం. అమ్మనంతాసనాయ నమః. యం యోగాసనాయ నమః. విమలాసనాయ నమః. కూర్మాసనాయ నమః. ఇది భూసిద్ధం కృత్వా జమ్యాస్తో వృక్షాల్య ఋగ్వేద ప్రీణాతు యజుర్వేద ప్రీణాతు సామవేద ప్రీణాతు అథర్వవేద ప్రీణాతు ఇతిహాసవేద ప్రీణాతు చంద్రమా ప్రీణాతు మహేశ్వర ప్రీణాతు ఆదిత్య ప్రీణాతు సోమ ప్రీణాతు దిశ ప్రీణంతు దిశ ప్రీణంతు వాయు ప్రీణాతు వాయు ప్రీణాతు ఇంద్ర ప్రీణాతు ఇంద్ర ప్రీణాతు విష్ణు ప్రీణాతు అగ్ని ప్రీణాతు హరి శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూపాలకాః ఏతే సమవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ప్రణవస్య పరబ్రహ్మ రజే దైవి గాయత్రీ ఛందః పరమాత్మా దేవత ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం భూర్భువస్సువరోం. శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీవేంకటాచలాది ఉత్తరప్రదేశే శ్రీరంగస్యోత్తరదేశే శ్రీశైల ఈశాన్య దిగ్భాగే కృష్ణా కావేరీ మధ్యదేశే అస్మిన్ భగవదాలయే వైవాహిక మండపే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభువాజ సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే చతుర్దశ్యాం శుభతిథౌ సౌమ్యవాసరే స్వాతి నక్షత్రోపరి
విజ్ఞప్తి చేస్తున్నాం. మన